దక్షిణ భారతదేశంలోని తెలంగాణ ప్రాంతంలో కని విని ఎరుగని రీతిలో జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులు పర్యావరణాన్ని కాపాడండని కాంగ్రెస్ సీనియర్ నాయకులు గంట సత్యనారాయణ రెడ్డి కోరారు. మేరకు ఆయన ఆదివారం ప్రజాప్రభుత్వంలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అద్భుతంగా తయారు చేయడం జరిగిందని, జాతర ప్రాంగణం వచ్చే భక్తులు పరిశుభ్రం చేయకుండా ఉండాలని సూచించారు. అలాగే భక్తులు సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో ఉన్న చెట్లను కొట్టడం లాంటివి చేయకుండా వాటిని కాపాడే ప్రయత్నం చేయాలన్నారు. సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో జరిగే క్యాబినెట్ మీటింగ్లో ప్రజాప్రభుత్వం అనేక విషయాలపై చర్చించనుందని వెల్లడించారు. ప్రకృతిని మనం రక్షిస్తే ప్రకృతి మనల్ని కాలుష్యం బారి నుండి కాపాడుతూ అనేక ఫలాలను అందిస్తుందని తెలిపారు.
దక్షిణ భారతదేశంలోనే సమ్మక్క సారక్క తెలంగాణ ప్రాంతంలో, ఉత్తర తెలంగాణలో ఉన్నది. ఆ తల్లి వనదేవత. అక్కడ ఆదిశక్తి, మరి నాగులమ్మ, సమ్మక్క సారక్క వనదేవతలో ఆ ప్రాంతం అంతా కూడా వనాన్ని మరి రక్షింపజేయబడ్డది. ఇవాళ భద్రాచలం నుంచి మరి ఆదిలాబాద్ వరకు ఈ వనాన్ని అంతా కూడా ఆ ప్రాంతంలో కాపాడే బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది ఉంటుంది. కాబట్టి మేమేమంటున్నామంటే, ఈ సింగరేణి పరిరక్షణ ప్రాంతంలో వ్యవస్థాపక అధ్యక్షునిగా ఈ తెలంగాణ ప్రాంతంలో సమ్మక్క సారక్క ప్రాంతం అంతా కూడా మరి ప్రకృతి అభివృద్ధి చేయడానికి మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పాలనలో క్యాబినెట్ అంతా ఇవాళ సమ్మక్క సారక్కల భేటీ అవుతున్నది. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా పేర్లున్నాయి, వందలాది చెట్ల పేర్లున్నాయి. అవి ఈ తెలంగాణ ప్రాంతంలో అంతా కూడా ఇవాళ హైదరాబాదు పట్టణం భారీ ఎత్తున విస్తరిస్తున్నటువంటి ఇటు త్రిపులారు, అటు మెట్రో, ఇటు ఆ న్యూ సిటీ, అటు మూసీ నది, ఇట్లాంటి అన్ని ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పాలన చేస్తున్నటువంటి విధానంలో ఇది కూడా రక్షింపబడాలని అంటే, పొల్యూషన్ లేకుండా ఉండాలని అంటే, మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆ సమ్మక్క సారక్క పోయిన వాళ్ళంతా కూడా వనాన్ని కాపాడాలి. వనాన్ని ఎవరు కూడా పోయిన వాళ్ళు మొక్కలను కొట్టేయద్దు. చిన్న చిన్న మొక్కలను కొట్టేసి దేని దేనికో వాడతారు, అవి వాడద్దని మేము ఇవాళ కాంగ్రెస్ సీనియర్ నాయకునిగా, మరి తెలంగాణ ఉద్యమ నాయకునిగా, సింగరేణి ప్రాంతం పరిరక్షణ ప్రాంత నాయకునిగా మరి అందరికి కూడా ఇవాళ సమ్మక్క సారక్క పోయే వారికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.